అంత దాతకి పుత్రుడైన నేను నువ్వు ఇచ్చేదాన్ని తీసుకుంటానా? నాకు అక్కర్లా, నేను ఇట్లాగే నేల మీదే నిలబడి యుద్ధం చేస్తా. చూద్దాం ఎవరు గెలుస్తారో చూద్దాం. ఈ ప్రకారంగా ఆ వృషకేతు, నీకు వంది మాగధుడినై పాటలు పాడటానికి నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నీ నుంచి రథం తీసుకుంటే నిన్ను స్తోత్రం చేయాల్సి వస్తుంది రేపటి నుంచి, కాబట్టి అది నాకు ఇష్టం లేదు. కాబట్టి నేను నేల మీదే నిలబడి యుద్ధం చేస్తా. శౌరి కృపగాదే నాకు నక్షయ బలంబు. ఇది ఒక్కసారి మనస్సులో అనుకోండి, మీరు కూడా చెప్పండి మనస్సులోనే, శౌరి కృపగాదే, శౌరి కృపగాదే నాకు నక్షయ బలంబు.
శౌరి కృపగాదే నాకు నక్షయ బలంబు.
మన అక్షయ బలం, మనకి బలం వస్తే వెంటనే అయిపోతుంది. బలం ఎంతసేపు? వ్యాయామం చేసి సంపాదించిన బలము ఆ శక్తి అయిపోయేంత వరకు అంతే. మళ్ళీ భుజాలు నొప్పులు కదా. అంతసేపు మనం ఏం చేస్తాం? ఒక ఇది ఈ వస్తువు చేతిలో పట్టుకోండి, ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, అరగంట, ఇది ఒక కొండలాగా తోస్తుంది మనస్సుకి. అమ్మో ఇది మోయలేకపోతున్నాను. ఎందుకు? పట్టేస్తాయి, భుజాల్లో బలం ఉండదు. ఇది అక్షయ బలం కాదు, శరీర బలం అక్షయ బలం కాదు, క్షయ బలం తీరిపోతుంది. కానీ ఎవరి మనస్సుల్లో ఎవరి గుండెల్లో అయితే గురువు నిండి ఉంటాడో వాళ్ళ బలము అక్షయ బలము, అది అక్షయ బలం. అందుకనే శౌరి కృపగాదే, ఆ మహావిష్ణువు యొక్క కృపయే నాకు అక్షయ బలంబు. నాకు ఇవన్నీ నువ్వు ఇచ్చే రథాలు ఇవన్నీ అక్కర్లా. ఏదో రథం ఇచ్చి మాయ చేద్దాం అనుకున్నావేమో, నాకు ఈ రథాలు ఏమీ అక్కర్లా అని చెప్తూ యుధిష్ఠిరస్య యజ్ఞార్థం తురగో నీయతే మయా నరథం చ త్వయా దత్తం ప్రతిగుణ్ణామి సంగరే యుద్ధే జితంతు గృహ్ణంతి నదత్తం వై నరాధిప. యుద్ధం చేసి గెలిచిన దాన్ని పట్టుకెళ్తారు కానీ ఇచ్చిన దాన్ని తీసుకెళ్లరు కదా. యుద్ధంలో ఎవరైనా ఇస్తారా? ఇవ్వరు కదా, లాక్కోవాలి. పాకిస్తాన్ వాళ్ళు ఇచ్చారా? లాక్కోవాలి, తప్పదు. పిఓకే లాక్కుంటే కానీ రాదు మనకి. అలా లాక్కుని భారతదేశంలో కలిసే రోజు త్వరలో వచ్చుగాక, వస్తుంది. లేకపోతే వీళ్ళు ఈ కోతి చేష్టలు చేస్తూనే ఉంటారు ఇలాగే. వాళ్ళు మానేవాళ్ళు కాదు, వాళ్ళ బుద్ధి మారేట్టుగా లేదు. మొన్న చేశారు కదా అక్కడ, ఏ ఊరది, పెహల్గామ్లో. ఎంత దారుణం, ఎంత అన్యాయం చూసాం, విన్నాం కదా. యుద్ధమా అది? దాన్ని యుద్ధం అంటారు ఎవరైనా? జగత్కాంతనం, మోసం, అది కుట్ర. పేర్లు అడిగి చాలా అన్యాయం, చాలా ఘోరం. ఆ సమయంలో ఎంత కదిలిపోయాం మనమంతా, ఎంత చలించాం, అయ్యయ్యో ఎంత ఘోరం, ఎంత ఘోరం కదా. అందుకనే యుద్ధం చేసి గెలిచి తీసుకువెళ్తారు కానీ అడిగి తీసుకోరు. యుద్ధే జితంతు గృహ్ణంతి నదత్తం వై నరాధిప. అలా నేను ఆ మహావిష్ణువుని నమ్ముకుని ఆ శ్రీకృష్ణ పరమాత్మని గుండెల్లో నింపుకుని వచ్చిన వాణ్ణి కాబట్టి ఆయన్నే స్మరణ చేసుకుంటూ ఆయన మీదే నమ్మకంతో యుద్ధం చేసి ఈ యాగాశ్వాన్ని పట్టుకెళ్తా అని ప్రతిజ్ఞ చేసి మనస్సులో శ్రీకృష్ణ పరమాత్మని స్మరణ చేస్తున్నాడు. మనం కూడా ఆ పరమాత్మని స్మరణం చేసుకుందాం. ఓం నమో నారాయణ krishna, ఓం నమో నారాయణ krishna. ఇది అయిన తర్వాత మనం హరే రామ హరే రామ ఆ మంత్రాన్ని కూడా చెప్పుకుందాం. ఇక్కడ ఈ ఘట్టం తర్వాత ఆ యవనాశ్వుడికి, వృషకేతువుకి, భీమసేనుడికి ఘోరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో సహజంగానే యవనాశ్వుడు ఓడిపోతాడు. ఓడిపోయి పడిపోతాడు. పడిపోతే ఆ వృషకేతువు యొక్క సంస్కారం ఎంత బాగుంది అంటే, అయ్యో ఈయనను చంపేయటం మా ఉద్దేశం కాదు, మనం ఎప్పుడూ భారతీయులం ఎవరి మీద యుద్ధానికి పోయిన వాళ్ళం కాదు, ఎవరిని ఆక్రమించిన వాళ్ళం కాదు, చేతకా కాదు, ఇష్టం లేక, మనకి ఇష్టం లేదు అది, మాకొద్దది, మాకున్నదే చాలు. అందరు ఇక్కడికి వచ్చి కొల్లగొట్టుకుని పోయారు కదా. భారతదేశంలో ఉండే ఆస్తి మనకి ఉన్నది కాపాడితే చాలు, అంత ఉంది భారతదేశంలో. కాబట్టి ఎవరి మీద అట్లా ఆక్రమణలు, విపరీతమైన యుద్ధాలు చేసిన వాళ్ళు కాదు. కాబట్టి చూసి అయ్యో పడిపోయాడే చచ్చిపోతాడు అని చెప్పి దగ్గరికి వెళ్ళి వేస్తాడు, విసురుతాడు. విసిరితే అప్పుడు ప్రాణాలు నిలబడి ఆ యవనాశ్వుడు లేస్తాడు. లేచి ఎక్కడ ఎక్కడ వృషకేతు చంపేస్తానంటే పక్కనే కూర్చుని విసురుతున్నాడు. ఆశ్చర్యం, ఈయనే నా ప్రాణాలు నిలబెట్టాడా అని చెప్పి మైత్రి చేసుకుంటాడు. చూసారా, ఆ ఒక్క గుణం, ఆ గుణంతో గెలిచాడు. గెలిచి మిత్రుడైపోయాడు. పరస్పరం మిత్రులైపోయి నేను కూడా krishna దర్శనానికి వస్తాను, నాకు కూడా కృష్ణుని చూడాలని ఆశగా ఉంది అని తర్వాత కథ అది, దాంట్లో మనం ప్రవేశిస్తాం.